నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వ్రతాల మాసం శ్రావణ మాసం, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసం శ్రావణ మాసం, లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో ఎన్నో పండుగలు, మమ బ్రోవుమమ్మ అంటూ 4 మంగళవారాలు మంగళగౌరీ వ్రతాలు, వరలక్ష్మి నమోస్తుతే అంటూ 4 శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలతో అమ్మవారి అనుగ్రహానికి శక్తిమేరా పూజిస్తుంటారు భక్తులంతా. శ్రావణ మాసం వచ్చిందే తడువుగా ఆలయాలన్నీ కొత్త శోభను సంతరించుకున్నాయి. ఆలయాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. దేవీ దేవతలకు అలంకరణలు, విశేష పూజలు, అభిషేకాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ మాసమంతా శ్రావణ మాస వేడుకలన్నింటినీ సమగ్రంగా, కొన్నింటిని సంక్షిప్తంగానైనా సరే మీ ముందుంచే ప్రయత్నం చేస్తోంది bhakthi TV. Srisaila Mallanna క్షేత్రంలో శ్రావణమాసం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శివుడికి అత్యంత ప్రీతికరమైన శ్రావణ, కార్తీక, మాఘమాసాల్లో మహాదేవుణ్ణి పూజిస్తే సకల శుభాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. సోమవారం కూడా కావడంతో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనానికి వేకువజాము నుంచే భక్తులు బార్లు తీరారు. పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల సేవలో తరించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఓం నమః శివాయ శివసప్తాహ శివనామ సంకీర్తన భజనలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసంలో మహాశివుడికి అభిషేకం చేస్తే సత్ఫలితాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. రాజమండ్రిలోని ఉమాకోటిలింగేశ్వర ఆలయంలో శ్రావణ మాస వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రావణ మాసోత్సవాలలో భాగంగా స్వామివారికి పంచామృతాభిషేకాలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో మార్మోగిపోయింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ రాజన్న క్షేత్రంలో శ్రావణమాస పూజలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి శ్రావణ సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు కోడెమొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయంలో బ్రేక్ దర్శనం ప్రారంభమైంది. వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో వినోద్ రెడ్డి ప్రారంభించారు. బ్రేక్ దర్శనం ప్రతిరోజు 2 పర్యాయాలు ఉంటుంది. దీని ధరను 300గా నిర్ణయించారు. ప్రతిరోజు ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒకసారి, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు మరోసారి ఈ దర్శనం ఉంటుంది. కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో శ్రావణమాస పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఒకే పానవట్టంపై యముడు, కాళేశ్వర లింగాలకు వేద పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజ చేయనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
టంకాద్యాయుధ ధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ.
స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ. దంభ వినాశన డిండిమ భూషణ అంబరవాస చిదేశ శివ. ఢం ఢం ఢమరుక ధరణీ నిశ్చల ఢుంఢి వినాయక సేవ్య శివ. నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ అమృత శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. తత్వమసిత్యాది వాక్య స్వరూప నిత్యానంద మహేశ శివ.
స్థావర జంగమ భువన విలక్షణ భావుక మునివర సేవ్య శివ.
దుఃఖ వినాశన దళిత మనోన్మన చందన లేపిత చరణ శివ. ధరణీధర శుభ ధవళ విభాస్వర ధనదాది ప్రియదాన శివ. నానామణిగణ భూషణ నిర్గుణ నటన జన ప్రియ నాట్య శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అన్నవరం ఆలయంలో 134వ సత్య విధియ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. రత్నగిరిపై స్వామివారు ఆవిర్భవించిన తిథికి అనుగుణంగా ఏటా వేడుకలు నిర్వహిస్తారు. స్వామివారి జన్మ నక్షత్రం మఖ పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవారు పరమేశ్వరుల మూలమూర్తులకు పంచామృతాభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. విఘ్నేశ్వర పూజతో వేడుకలు మొదలయ్యాయి. తర్వాత పుణ్యాహవచనం, ఋత్విక్ వర్ణం, మండపారాధన, నవగ్రహ మూలమంత్ర జపాలు, చండీ పారాయణం నిర్వహించారు. సత్యదేవుని జన్మ నక్షత్రం మఖా నక్షత్రం సందర్భంగా స్వామివారు మంగళవారం వజ్రకిరీటధారి అయి దర్శనమివ్వనున్నారు. స్వామి అమ్మవార్లకు భక్తులు సమర్పించిన 1.5 కోటి విలువైన వజ్రకిరీటంతో పాటు వజ్రాలు పొదిగిన బంగారు కర్ణాభరణాలను అర్చకులు అలంకరించనున్నారు. సత్యదేవుని జన్మ నక్షత్రం మఖా నక్షత్రం సందర్భంగా స్వామివార్లకు వీటిని అలంకరిస్తారు. ఈ ఆభరణాలు కిలో బంగారం, 130 క్యారెట్ల వజ్రాలతో భక్తులు తయారు చేయించారు. వజ్ర కిరీటధారిగా కొలువుదీరిన స్వామివార్లను భక్తులు దర్శించుకోనున్నారు. కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర ఆలయంలో శ్రావణమాస పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు శివలింగాన్ని విశేష పూజలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు.
భక్తుల కొంగు బంగారం విశాఖ శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో శ్రావణమాస వేడుకలు ప్రారంభమయ్యాయి. శ్రావణ సోమవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు రజత కవచధారిణిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ శ్రావణ మాసంలో నెల రోజుల పాటు ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహిస్తారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు పంచోపనిషత్తులతో క్షీరాభిషేకం జరిగింది. గోదావరి నదిలో భక్తులు పుణ్య స్నానాలు చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున బార్లు తీరారు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన బోనాల వేడుక కనుల పండుగగా కొనసాగింది.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ చౌడేశ్వరి ఆలయంలో అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలలో భాగంగా హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఉమ్మడి కడప జిల్లా సిద్ధవటం గాండ్లపాలెంలో శ్రీ చౌడేశ్వరి దేవి మాత గ్రామోత్సవం కనుల పండుగగా జరిగింది. ఆలయం వద్ద ప్రారంభమైన ఈ యాత్ర దిగువపేట, ఎగువపేట, పోలీస్ లైన్, బ్రాహ్మణ వీధి తదితర ప్రాంతాల మీదుగా కొనసాగింది. కొంతమంది భక్తులు చేసిన జ్యోతి దీపాల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళా భక్తులు అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించారు. ఏలూరు పట్టణం కొత్తపేటలోని శ్రీ నూకాలమ్మ అమ్మవారు శాకాంబరిగా దర్శనమిచ్చారు. ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారికి సారి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో అమ్మవారి నామం మార్మోగింది. బాపట్ల జిల్లా కారంచేడులో గంగా భవానీ అమ్మవారిని అర్చకులు విశేషంగా అలంకరించారు. వివిధ రకాల కూరగాయలు, ఫలాలతో శాకాంబరిగా అలంకరించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
చాతుర్మాస దీక్షలో భాగంగా మైసూరులోని అవధూత దత్తపీఠంలో శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి శతచండీ మహాయాగం నిర్వహించారు. అమ్మవారికి మహాపూర్ణాహుతి సమర్పించారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి సన్నిధిలో విశేష పూజలు నిర్వహించి శ్రీమాతను ఉత్సవంగా యాగ ప్రాంగణానికి తీసుకువచ్చారు. ఆవాహిత దేవతలకు విశేష అర్చన నిర్వహించి అమ్మవారికి ఇష్టమైన మంగళ ద్రవ్యాలతో అగ్నిముఖంగా మహాపూర్ణాహుతి సమర్పించారు. సుమంగళి పూజ ఆచరించారు. అనంతరం దేవతా కలశాలతో అవభృత స్నానం శతచండీ మహాయాగం ముగిసింది. శ్రావణ సోమవారం సందర్భంగా సచ్చిదానందేశ్వరునికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.